అయితే ఇంత పెద్ద పెద్ద పరిమాణాలు కలిగినటువంటి గ్రహాలను, ఉపగ్రహాలని తన గురుత్వాకర్షణ శక్తితో తన చుట్టూ తిప్పుకుంటున్న సూర్యుడు ఎంత పెద్దవాడు మరి అంటే ఆ సూర్యుడు భూమి కంటే పదమూడు లక్షల రెట్లు పెద్దవాడనమాట. అంటే సూర్యుడు ఆక్రమించినటువంటి స్థలములో పదమూడు లక్షల భూగోళాలు పడతాయన్నమాట. అంటే ద్రవ్యరాశిలో సూర్యుడు భూమి కంటే మూడు లక్షల ముప్పై రెండు వేల రెట్లు ఎక్కువగా ఉంటాడనమాట. అంటే అంత పెద్ద గోళమై ఉండి కూడా మరి మనకి ఆకాశంలో ఒక బంతిలాగే కనబడుతుంది కదండి. అయితే దానికి కారణం ఏంటంటారు? అది చాలా దూరంలో ఉండడమే. భూమికి సూర్యునికి మధ్య దూరం కూడా సుమారు తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల మైళ్ళ దూరం ఉంటుందన్నమాట. అయితే భూమి ఇంత దూరంలో ఉన్నా కూడా సూర్యుడు తన గురుత్వాకర్షణ శక్తితో పట్టుకొని తన చుట్టూ తిప్పుకుంటున్నాడు కదా. అయితే మన భూమితో పాటు పెద్ద గ్రహాలైనటువంటి అంగారక, గురు, శని, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో వీటిని కూడా ఆకర్షించి తన చుట్టూ తిప్పుకుంటున్నాడనమాట. అయితే సూర్యుని నుంచి వాటి దూరాలు కూడా భూమి కంటే ఎక్కువనే. అయితే ఇవన్నీ కలిసినటువంటి ఈ సూర్య కుటుంబంలో ప్రాణులు జీవించడానికి అనుకూలమైన వాతావరణం, శీతోష్ణ పరిస్థితులు ఎక్కడున్నాయంటే ఒక భూగ్రహం పైననే ఉన్నాయన్నమాట. అయితే ఈ శుక్ర అంగారహ అంగారక ఈ అంగారహ గ్రహాలపై ఏవైనా కొన్ని చిన్న చిన్న ప్రాణులు ఉండే అవకాశం ఉందని కొందరి సైంటిస్టుల అభిప్రాయం అన్నమాట. అయితే ఆకాశంలో మనకి కనబడేటువంటి నక్షత్రాలన్నీ ఒక సూర్యుని వంటి గోళాలే. అయితే వాటి చుట్టూ కూడా ఉపగ్రహాలు, గ్రహాలు తిరుగుతూ ఉంటాయన్నమాట. కనుక వాటికి గ్రహాలలో కూడా భూమి వంటి వాతావరణం కలిగినటువంటి గ్రహాలు ఉండవచ్చనే అభిప్రాయము ఉందన్నమాట. అందుకే వాటిపై ప్రాణులు ఉండొచ్చు. అయితే మనం మన కంటితో ఆకాశంలో కొన్ని నక్షత్రాలనే అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల నక్షత్రాలనే చూడగలుగుతాం. అయితే మన కంటికి మనం భూమి వైపు, భూమికి వెను వెనుక వైపు కూడా చూస్తే అక్కడ కూడా సేమ్ అంతే నక్షత్రాలను చూడగలుగుతామన్నమాట. అయితే మొత్తము ఐదు వేల నక్షత్రాలను మనం సామాన్య కంటితో చూడగలుగుతాము. అయితే టెలిస్కోప్తో చూస్తే చాలా చాలా కనబడతాయి అన్నమాట. అందరికీ తెలిసిందే కదా. సో విశ్వంలో ఇప్పుడు పది తర్వాత ఇరవై రెండు సున్నాలు పెట్టామనుకోండి, ఆ వచ్చేటువంటి ఆ సంఖ్య ఎంతైతే ఉందో అన్ని నక్షత్రాలు ఉన్నాయని ఊహిస్తున్నారనమాట. అయితే మన సూర్యుడు ఉండే గెలాక్సీకి అంటే నక్షత్రాల గుంపుకు ఏమని పేరు? పాలపుంత అని పేరు పెట్టారనమాట. మిల్కీ వే అంటాం కదా, అది. సశేషం.